గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi bro.
Hi bro.
Hi.
Hi bro.
ఎక్కడి నుంచి?
Borabanda, Hyderabad.
Secunderabad.
ఇప్పుడు కాంగ్రెస్ గెలిచిన తర్వాత మంచి హాట్ హాట్ గా రన్ అవుతున్నట్టున్నాయి పాలిటిక్స్.
అవునవును,
కవిత గారిని అరెస్ట్ చేయడం కరెక్టా రాంగా?
కరెక్ట్ రాంగ్ అంటే లా ప్రకారం కరెక్టే.
కరెక్టే.
కరెక్టే. అంటే చాలా మంది స్కామ్లు క్రైమ్లు చేస్తుంటారు కదా, పర్టికులర్ గా ఈమెని టార్గెట్ చేయడం అంటే
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పవర్ లో ఉంది కదా, అపోజిషన్ కి మరి టెన్షన్ పెట్టాలంటే పవర్ ఉన్న పార్టీ చేయాలి కదా అవి మాత్రం.
ఇప్పుడు నిన్న చూసుకుంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే బిఎస్పి నుంచి ఐడియా ఉన్నారా? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ లో చేరారు బిఎస్పి నుంచి. దీన్ని ఎలా చూస్తారు? అంటే పొట్టు పొట్టును తిట్టారు కదా లాస్ట్ ఎలక్షన్స్ లో కేసీఆర్ గారిని, దీన్ని ఎలా చూస్తారు?
ఆయన ఒక్కనే కాదు కదా అన్న, అందరు చేంజ్ అవుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు పార్టీ చేంజ్ అవుతారు. అందులో డిఫరెన్స్ ఏముంది? అందరు నిన్న తిట్టిన వాళ్ళే ఈరోజు మారుతారు. అంతెందుకు ఈసారి సీఎం మన రేవంత్ రెడ్డి మొన్న ఏంది తిట్టలేదా కాంగ్రెస్ని?
షర్మిల,
తిట్టి మళ్ళీ ఇలాకే రాలేదా? అదే అంతే, అంతే పాలిటిక్సే అంతే కదన్నా పాలిటిక్స్ అనేది.
మీరు ఎట్లా చూస్తున్నారా?
సేమ్ అదే పాలిటిక్స్ అంటే తిట్లు కామన్ కదా.
యువత పాలిటిక్స్ ని మార్చగలుగుతారు అనే ఒక ఒపీనియన్ చాలా మందిలో ఉంది. ఒకవేళ యువత కనుక వస్తే ఇలాంటి సిచ్యువేషన్ మారుతాయా?
మారుతాయి, మారాలని అనుకుంటున్నాం యాజ్ యువతగా.
అంటే ఒక తల్లిదండ్రులు ఒక ఆప్షన్ గా కూడా ఇవ్వట్లేదు. అంటే లైక్ డాక్టర్, ఇంజనీర్ ఇలాగే IT side గా వెళ్ళండి ఇలా అంటున్నారు, పొలిటికల్ సైడ్ వెళ్ళండి అని ఒక్కరు కూడా అడగట్లేదు కదా. మీరేమంటారు?
పేరెంట్స్ దృష్టిలో ఏంటి అంటే పేరెంట్స్ మనం బాగుపడాలి అని చూస్తున్నారు. నెక్స్ట్ 5 ఇయర్స్ వరకు మనం పెట్టిన పార్టీ మనకి రాకపోతే, గెలవకపోతే మనము ఏడ బ్యాక్ అయిపోతాము అని చెప్పి పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తలేరు తప్ప మిగతా రీజన్ ఏం లేదు.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళందరూ ఖాళీగా ఏం లేరు కదా.
ఖాళీగా లేకపోయినా కానీ ఖాళీగా లేరనా, ఎట్ the same time ఇంకా ఏమి ఏంది ఫర్దర్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఉంది. At the same time students అనేటోళ్ళం ఒక దానికోసం చేస్తున్నాం, చదవాలి.
బర్రె లెక్క ఆమెకి ఒక్క కొంచెం కూడా బ్యాక్గ్రౌండ్ లేదు, ధైర్యం చేసి ముందుకు వచ్చింది. అలాంటి వాళ్ళు రావాలి కదా రాజకీయాల్లోకి, వస్తారంటారు అసలు?
అలాంటి వాళ్ళు వచ్చినా ట్రెండింగ్ ఒక 1 వీక్ 1 మంత్ అవుతారేమో కానీ యాజ్ అ లీడర్గా అవ్వలేరు, అవ్వనివ్వరు కూడా.
అవ్వలేరు.
అంతెందుకు వాళ్ళ తమ్ముడిని కొట్టారు, అంతైనా ఇష్యూ అయింది. ఏ ప్రభుత్వం ప్రాపర్ తీసుకున్నారా? ఏమీ లేదు. ఆమె గెలవలేదు. ఇప్పుడు ఎవరు చూడనన్నా చూస్తున్నారా? ఆమె దిక్కు కూడా చూడలేదు. గెలుస్తుందేమో అని ఆశ మీద ఉండే.
మొన్న కాంగ్రెస్ మీటింగ్ జరిగినప్పుడు రేవంత్ రెడ్డి గారు గేట్లు ఓపెన్ చేసేసాం మేము, ఎవరు వచ్చినా మేము జాయిన్ చేసుకుంటాం అన్న తీరులో మాట్లాడారు. దాదాపు 30 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చేస్తున్నారు అని అన్న, ఎంతవరకు కరెక్ట్ అంటారు? వస్తారా అసలు?
రారన్నా, అలా ఏం రారు. ఒక పార్టీ ఒక 30 మంది ఎమ్మెల్యేలు మారాలి అంటే అది అంత ఈజీ విషయం కాదు. అయితేనేమో ఒక ముగ్గురు, ఒక ఐదుగురు, అంతకంటే ఎక్కువ తక్కువనే ఉంటారన్న. అందుకని
అంటే దాదాపు IT అంటే కేటీఆర్, కేటీఆర్ అంటే IT అనే ఫార్మేట్ లో ఉండింది కదా. ఇప్పుడు కేటీఆర్ గారు లేరు కదా, IT ఎలా ఉండబోతుంది అంటారు?
ఏమో రాబోయే రోజుల్లో చూడాలి. నాకు తెలిసి కేటీఆర్ అంతా డెవలప్మెంట్ ఉండకపోవచ్చు. కాకపోతే కేటీఆర్ ఉంటే అది IT ప్రకారం మన హైదరాబాద్ చాలా డెవలప్ అయ్యింది.
కేటీఆర్ ఉండుంటే డెవలప్.
అలానే ఇంకా ఉండకపోవచ్చు, చూడాలి.
చూడాలి. అసలు బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం ఏంటంటారు అసలు?
వ్యతిరేక పెరగడం వల్ల, ప్రజలలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ మీద వ్యతిరేక పెరగడం వల్ల, గవర్నమెంట్ జాబ్స్ గవర్నమెంట్ ఆఫీసర్స్ ని ఎక్కువ పట్టించుకోకపోవడం వల్ల, గవర్నమెంట్ జాబ్స్ రిలీజ్ చేయకపోవడం వల్ల, ఇవన్నీ యూత్ మీద గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద బాగా దెబ్బపడి.
ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
కోచింగ్ తీసుకుంటున్నాం.
ఏం కోచింగ్?
జావా.
జావా అంటే లైక్ IT side వెళ్దామనే ఫిక్స్ అయ్యి ఉంటారు కదా.
IT side effect.
మీరు హైదరాబాద్ లో చేయడం ఇష్టమా లేదా అవుట్స్కర్ట్స్ లో చేయడం ఎక్కువ ఇష్టం?
లేదు, హైదరాబాద్ లోనే ఇష్టం.
హైదరాబాద్ లోనే అంతే. మీరు కూడా?
హైదరాబాద్లోనే.
ఒకలా ఆన్ సైట్ లో వస్తే హైదరాబాద్ లోనే అంటారు అప్పుడు కూడా?
రిక్వైర్మెంట్ బట్టి అన్న, సిచ్యువేషన్ రిక్వైర్మెంట్ బట్టి.
ఆన్ సైట్ లో జాబ్ వచ్చింది, ఒకవేళ ఫారెన్ కంట్రీస్ లో జాబ్ వచ్చింది, అప్పుడు కూడా హైదరాబాదే అంటారా?
ఇప్పుడు హైదరాబాద్ ఏం లేదు, వెళ్ళి మళ్ళీ వస్తాం కదా హైదరాబాద్కి ఫైనల్ గా మళ్ళీ.
ఒకవేళ వెళ్ళైతే వస్తారు, మాకొద్దు మాకు ఇక్కడే బాగుందని ఉంటారా?
వెళ్ళైతే వస్తాం మళ్ళీ, అలా ఏముండము మళ్ళీ.
అప్పుడు ఇంకేం డెవలప్ అయింది హైదరాబాద్?
అన్న ప్రజెంట్ ఇక్కడ బయటికి వెళ్ళొస్తే ఒక వాల్యూ అంటూ ఉంటుందన్న. ప్రజెంట్ ఉన్న పేరెంట్స్
అలా చేశారా? అలా చేశారా లేదా అంటే అలా మైండ్ సెట్ చేశారు మీకు, అంతేనా?
అంతే అన్న.
ఎందుకంటారు అట్టగా? ఇండియాలో లేనిది బయట కంట్రీస్లో ఏముంది?
బయట కంట్రీస్లో ఏముందన్న ఏం లేదు, డిఫరెన్స్ ఏం ఉండదు, కొంచెం తేడా అంతే. ఏదో బయటకు పోయిండు నా కొడుకు దూరంగా ఉండు చదువుతుండు ఏదో చేస్తుండు అన్న తప్ప ఏముందన్న ఏం లేదు డిఫరెన్స్. ఈడున్న అదే శాలరీ, ఆడున్న అదే శాలరీ, కానీ ప్యాకేజ్ డిఫరెన్స్ ఉంటుంది, అంతకుమించి ఏముంటుంది. మనీ అక్కడ యూజ్ చేసే ఎంత ఉందో తెలుస్తలేదు.
కాస్ట్ ఆఫ్ లివింగ్ దానికి తగ్గట్టే అక్కడ సంపాదన ఎంత ఉందో అంతే తగ్గట్టే ఉంటుంది అంటారు.
డిఫరెన్స్ అవునన్న.
అప్పుడు మనకి ఏం డెవలప్ చేసినట్టు కేటీఆర్ గారు కూడా అంటున్నాను నేను.
ఒకప్పుడు మన తెలంగాణ చూసినా ఇప్పుడు ఈ 10 years తర్వాత చూసిన తెలంగాణని చాలా డిఫరెన్స్ ఉందన్న. ఒక్కటి 1% 10 చాలా పర్సెంటేజ్ డిఫరెన్స్ ఉంది. మన ఇప్పుడున్న కాంగ్రెస్ చూస్తాం కదా, ఇంకో 10 years వరకు ఏమైందో చూద్దాం.
ఇంకో 10 years ఉంటుందా?
5 years, ఈ 5 years నమ్మకం లేదన్న.
5 years
10 years లేదు.
నమ్మకం లేదు. ఎందుకు?
ఏమన్నా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లా చూస్తున్నాం కదా, కొన్ని ఎంతమంది బయట ఏంది మన అగ్రికల్చర్ సైడ్ లా బోర్వెల్స్ ప్రాపర్ గా చూడలేదు. బోర్వెల్స్ ఇప్పుడు చాలా వేస్తున్నారు, ఇంత ముందుకు అన్ని వేసినాయి చూడలేదు నేనైతే ఇంత ముందుకు అన్ని లేవు.
అని అంటే పవర్ ఇష్యూ కూడా ఉంది హైదరాబాద్ లో, ఇప్పుడు కటింగ్స్ ఎక్కువైపోయినాయి అని అంటున్నారు, కరెక్టే అంటారా?
పవర్ ఇష్యూస్ ఉన్నాయి. అవునన్న, పవర్ ఇష్యూస్ ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి, అంటే ఏ ఊరు?
నాది ప్రాపర్ గద్వాల్.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగుండిందా, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏమన్నా బాగుందా?
అంటే తేడా ఏం కనిపించట్లేదు ప్రెసెంట్ అయితే. ఫ్రీ బస్ ఒక్కటి పెట్టి మొత్తం గోల గోల, అది కూడా ఏం లేదు. బాయ్స్ కాదు, దానివల్ల కూడా ప్రాబ్లమ్స్.
అంటే ఇక్కడ చూస్తే మీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా అమ్మాయిల్లో, వాళ్ళు హ్యాపీయే కదా అప్పుడు?
వాళ్ళు అలా హ్యాపీ. ఏపీ ఆమె ఏపీ.
ఏపీయా? అయితే అడుగుదాం ఆగైతే, ఇక్కడ కన్నా అక్కడ హాట్ హాట్ ఉన్న ఏపీలో అక్కడ అడుగుదాం. ఎక్కడ ఇచ్చాపురం అన్నారు కదా, వైసీపీ వస్తుందా, ఇంకా టీడీపీ, జనసేన, బీజేపీ వస్తుందా ఏపీలో?
జనసేన రావాలి.
జనసేన రావాలి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్
ఫ్యాన్ అని కాదు, కొంచెం ఏమో ఏపీ డెవలప్ అవుతుందేమో అని.
అంటే జనసేన అంటే టీడీపీ, జనసేన, బీజేపీ.
ఇవ్వాలి కదా ఒకసారైనా ఇవ్వాలి కదా, ఎట్లా చేస్తారు ఏం చేస్తారు అనేది చూడాలి కదా. ఆల్రెడీ టీడీపీ చూసినాం, వైసీపీ చూసాం, ఏమి చేసింది ఏం లేదు. సో జనసేనకు కూడా ఒకసారి ఇస్తే అవకాశం చూస్తారు, చూడాలి.
అంటే ఇప్పుడు జనసేనకి ఓటు వేసిన పవన్ కళ్యాణ్ గారు అయితే సీఎం అవ్వలేరు కదా. టీడీపీ నుంచి చంద్రబాబు గారు అవ్వగలుగుతారు ఖచ్చితంగా. అప్పుడు మీరు ఓటు వేసి కూడా ఏం లాభం అని అంటారు.
అట్లా అని ఏం లేదు, ఏపీని అయితే డెవలప్ చేస్తానన్న ఒక హోప్ అయితే ఉండేది కదా మాకు, ఉంది.
పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఈసారి గెలుస్తారా? అంటే లాస్ట్ టైం లాగే ఓడిపోతారా?
రావాలి, రావాలని కోరుకుంటున్నాం,
రావాలి అంటే గెలుస్తారా లేదా? మీకేంత నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది, గెలుస్తా.
నమ్మకం ఉంది, గెలిపిస్తారు.
హోప్.
పిఠాపురం నుంచి వంగా ఫ్యామిలీ కూడా పోటీ చేస్తుంది. వంగా ఫ్యామిలీ అని అంటే ఒక రేంజ్ క్రేజ్ ఉంది, తట్టుకోగలుగుతారా పవన్ కళ్యాణ్?
కళ్యాణ్ కూడా అంతే అంతే రేంజ్ ఉంది కదా.
లైక్ హీరో వైజ్ ఉంది. ఒకవేళ అంత రేంజ్ ఉంటే పాలిటిక్స్ లో లాస్ట్ టైమే గెలిచేవాళ్ళు.
అంత హీరో రేంజ్ ఉన్నా అన్ని మనీ వచ్చినా ఆయన పాలిటిక్స్కి వస్తున్నారంటే ఆలోచించాలి కదా, ఆయన ఏదో చేయడానికే వస్తున్నారని, ఏపీని డెవలప్ చేయడానికి లేదా ఏపీని మార్చడానికి.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏం చేస్తారు అనుకుంటారు? ఏపీకి ఏం మంచి చేస్తారు అసలు?
మేబీ ఏపీ డెవలప్ అవ్వచ్చు అనుకున్నా, లైక్ IT ఫీల్డ్లో కానీ ఇట్లా. ఇప్పుడు IT ఫీల్డ్లో కానీ ఎక్కడికైనా రావాలంటే మేము హైదరాబాద్ వచ్చి చదువుకోవాలి, లేదా ఎక్కడికి వచ్చి జాబ్ చేయాలి. అదే అంటే ఏపీలో కూడా చేయొచ్చు.
Thank you, thank you so much.
Thank you.